Arundhati Kota ఇంటుంటేనే భయం వేస్తుంది కదా. ప్రజెంట్ అయితే నేనైతే అక్కడే ఉన్నా. దీనికి టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నాడు. చూడ్డానికి భయం వేస్తుంది. మెయిన్ వచ్చేసి గద్వాల్ కోట. ఇక్కడ కూడా అయితే షూటింగ్ జరిగింది. ఇదంతా ఎక్కడంటే బనగానపల్లి, బనగానపల్లి నుంచి పోయారన్నమాట. చాలామంది ఫ్యామిలీ వచ్చి చూస్తున్నారు. అంటే టెంపుల్ని టెంపుల్ని దర్శించుకొని నెక్స్ట్ వెళ్ళేటప్పుడు ఏదైతే చూస్తున్నారు చూద్దాం. లోపల పశుపతి ఉన్నాడో, పశుపతి వాళ్ళ అమ్మ ఉందో చూద్దాం. ఆ ఫ్యామిలీస్ కూడా వచ్చారు, చూపిస్తా చూడండి ఒకసారి ఎలా ఉంటుందో కోట. ఎంట్రన్స్ లుక్ చూస్తే చూడండి ఎలా ఉందో. అటు సైడ్ ఇటు సైడ్ స్టెప్స్, దాంతోపాటు చాలా ఇయర్స్ బ్యాక్ ఏమో కోట ఇది, నవాబుల కోట. ఈ ఎంట్రన్స్ ఇక్కడంతా బయటంతా అరుంధతి షూటింగ్ అయితే జరిగింది మూవీలో చూసుకుంటే. చాలా మంది ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా చెప్పారు. ఇక్కడే గద్వాల్లో సెకండ్ టైం ఇక్కడ కూడా, అంటే రెండు మెయిన్ అయితే అరుంధతి కోట ఎక్కడంటే గద్వాల్ అని చెప్తారు. ఇటు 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 స్టెప్స్ ఉన్నాయి, ఇటు కూడా స్టెప్స్ ఉన్నాయి. మధ్యలో చూద్దాం అరుంధతి. ఓయ్ అమ్మా, మొత్తం స్టెప్స్, దాని కథ వేరబ్బా. అంత గోల్డ్ అయినా పైన హుడ్ అయితే ఉంది, హుడ్ కనిపిస్తుంది కదా, మొద్దులు. ఇంకా ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వరకు ఉండే ఛాన్స్ ఉంది. ఇది ఒక రూమ్ లాగా ఉంది, మరి దేనికి యూజ్ చేస్తారో తెలియదు కానీ. రైట్, ఈరోజు చూడు గబ్బిలో బతికే ఉంది, ఇది చూస్తుంది, తలకాయ అటు ఇటు తిప్పుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్దాం. కాస్ట్ విషయానికి వస్తే ట్వంటీ రూపీస్ తీసుకున్నాడు వన్ పర్సన్కి. అంటే కార్లో ఎంతమంది వస్తే అంత అన్ని ట్వంటీస్ కట్టాలి. ఇదో ఇదో
गाड़ी फुट जाती।
అన్ని డోర్లు అయితే క్లోజ్ చేసేసిండ్రు. ముందైతే రౌండ్ వేసుకొని లోపల చెక్ చేద్దాం. మొత్తం అక్కడక్కడ ఐరన్, దాంతోపాటు హుడ్.
చాలా కొన్నిటికైతే తాళాలు వేసారు. ఇదిగో తాళాలు వేసారు. దీంట్లో మాత్రం ఏం కనిపిస్తుంది అంతా. అటు లోపలికి ఎంట్రన్స్ ఉంది, చూద్దాం. పైన అయితే బాగానే ఉంది ఇప్పటి వరకు అయితే. వ్యూ బయట నుంచి చూడండి, అదే రోడ్డు, యాగంటి పోయే రోడ్డు. ఇటు సైడ్ నుంచి కూడా స్టెప్స్ ఉన్నాయి. అంటే అవుట్ సైడ్, ఇటు side, east west north south నాలుగు సైడ్లు స్టెప్స్ అయితే కనిపిస్తున్నాయి. దీనికి డోర్ వేసారు. ఇదైతే పడిపోయింది ఆల్మోస్ట్ మొత్తం. పెచ్చులు పెచ్చులు అయితే ఊడొచ్చింది. ఇటుకలతో కట్టినట్టుంది, ఐరన్ పీస్ ఉంది, ఇది పడిపోయింది. అక్కడ చూడండి ఉడుము ఉడుము ఉడుము, పెద్ద ఉడుము ఉన్నట్టుంది అది. పోయే లోపలికి ఇంకొస్తే ఇటు సైడ్ రూమ్ ఉంది. ఇటు సైడ్ కొంచెం పర్లేదు. ఇది ఒక రూము. అంతా కింద టైల్స్ కాదు, ఇవి బండలు, బేతంచెర్ల బండలు అంటారు, ఇది దగ్గర కాబట్టి వేసినట్టు. ఇక్కడ ఒక రూమ్, ఇదే మెయిన్. ఇది ఒక రూమ్ ఉంది. చాలా ఉన్నాయి రూమ్లు వచ్చేసి. ఆహా, ఇక్కడ ఎవరో కంభం బాయ్స్ అని ఉంది. సియుఎం అంటే మన మన వాళ్ళు ఏంటిది, మాది కూడా కంభం కాబట్టి. అదా ఎంఎస్కేజీ ఇనిషియల్ ఏంటి మరి నేమ్స్ రాసిన. ఇవి వాటర్ అలా వచ్చినాయి తెలియదు కానీ వాటర్ అయితే ఉన్నాయి ఇక్కడ. అదిగోండి, అయితే చల్లగా ఉంది. బయట కొంచెం చాలా వేడిగా ఉంది, ఇక్కడ మాత్రం చల్లగా ఉంది. అన్ని పైన టాపు రెండు రూములేమో, ఇదో ఇది ఒక రూమ్, మూడు రూములు మొత్తం పై కింద ఊడి పడతాయి, జాగ్రత్తగా ఉండాలి. అదిగా పైన సన్ కనిపిస్తున్నాడు. కొన్ని రూములు మరి లాక్ వేసిండ్రు, మరి దేనివల్ల తెలియదు కానీ రూమ్లు ఓపెన్ చేయలేదు. ఇదో ఇది కూడా ఒక రూమ్. అదండి, ఏమైతే వస్తువులు ఏం లేవు, దా ఉడుము తప్ప ఇంకేం లేవు. అదా
బాగా మిగిలిపోయింది కాదు.
సరే వెళ్దాం, ఇటు సైడ్ చూద్దాం. ఇందాక మనం వెళ్ళాలి ఈ రూట్. మరి టైమింగ్స్ ఏమో తెలియదు కానీ ఈవినింగ్ ఫోర్కు లేదా ఫైవ్కే క్లోజ్ చేసేటట్టున్నారు. ఏదో మామూలు చూడడానికి ఓల్డ్ బిల్డింగ్స్ ఎలా ఉంటాయి. ఇది నవాబుల కోట అంట. అది ఇంకో సైడ్, అటు సైడ్ నుంచి ఒకసారి చూద్దాం నవాబుల కోట. వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయడం మర్చిపోవద్దండి. దాంతోపాటు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ రెండు, ఇది కొత్తగా కట్టినట్టున్నారు, ఇది మాత్రం ఓల్డే. కిటికీలు చూడండి, విండోస్ పైన అంతా హుడ్. ఈ రూములు చూడలేదు. ఇదిగోండి ఇక్కడ ఒక రూమ్ ఉంది. బహుశా దేనికి యూజ్ చేశారో తెలియదు కానీ ఇట్లాంటి చిన్న చిన్న రూములు ఉన్నాయి. ఆ టైంలో భటుల కోసం ఏమో ఇవి. మొత్తం ఫైవ్ are six rooms ఉన్నాయి. ఏ రూమ్లో చూసినా పశుపతి అయితే కాని రాలేదు సమాధి. ఇక్కడ కూడా చిన్న చిన్న రూములు కట్టారు. ఇదిగా ఇది బాగుంది, బ్రహ్మాండంగా ఉంది రూము. ఆ మొద్దులు చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో. దగ్గర దగ్గర ఇది కట్టి minimum two hundred three hundred years అవుతుందేమో మరి. చెక్కు చెదరలేదు. ఇక్కడ ఇక్కడ ఏందో మరి, అదే నాయన అది చూడు ఎంతలా ఉందో బల్లి. దగ్గర దగ్గర ఉడుం సైజ్ ఉంది అది. చాలా జాగ్రత్తగా ఉండాలి అప్పు. ఇక్కడ ఒకటి ఏదో ఉంది, అదిగో కనిపిస్తుంది కదా, చాలా అలా ఉంది. బల్లి సైజ్ కంటే కొంచెం ఎక్కువ ఉంది అది. అక్కడ ఏంటి ఉండాలి, ఇంకా అక్కడికి వెళ్ళడం ఎందుకు. అది మొత్తం కవర్ చేసిన ఆల్మోస్ట్. బ్యాక్ సైడ్ చూడండి, పావురాలు డిజైన్ అయితే అలానే ఉంది చూడండి.
అన్నీ కింద అయితే రూములు ఉన్నాయి. మూడు రూ మూడు ఎంట్రన్స్లే ఉన్నాయిలే. ఒకటి main, out side, back side అయితే లేదు. ఎలా ఉంది అరుంధతి కోట చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్. ఇంకా వీడియో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ అయితే చేయండి, మర్చిపోవద్దు. దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ చాలా వస్తాయి. బాగుంది కదా.